పదవ తరగతి పరీక్షల కోసం ఎదురు చూసే పిల్లలందరికీ శుభాకాంక్షలు. ఎదురు చూసే పిల్లలకి శుభాకాంక్షలు ఎందుకు, ఇంకా ఫలితాలు రాలేదు కదా అనుకుంటున్నారా? మీరు దాదాపు అంటే ఒక చదువు అనేటువంటి అక్షరాల గుడిలో మొదలుపెట్టి దాదాపు పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అంటే మామూలు మాట కాదు. పన్నెండు సంవత్సరాలు పాఠశాల విద్యా దశ చాలా ముఖ్యమైనటువంటి. అలాంటి దశలో ఒక క్రమశిక్షణ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, చదువు అసలు చదువులోని అక్షరాలు దిద్దడమే కావచ్చు, ఇవన్నీ భాషా పరిచయాలు కావచ్చు, శాస్త్ర పరిచయం కావచ్చు, ఇవన్నీ కూడా నేర్చుకునే దశ విద్యార్థి దశ, పాఠశాల దశ. మరి ఈ పన్నెండు సంవత్సరాల పాఠశాల దశ పూర్తయింది కాబట్టి ముందుగా అభినందనలు. ఇక సరే, గెలుపు, ర్యాంకులు ఇవన్నీ ఆలోచిస్తారా? వీటి గురించి ఆలోచిస్తే అందరూ కూడా పిల్లలందరికీ కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలన్నదే అందరి ఆశ. కానీ కొన్నిసార్లు అనుకున్నటువంటి ఫలితాలు రాకపోవచ్చు, మనం ఆశించినటువంటి ఫలితాలు రాకపోవచ్చు. అంటే నాకు ఏదో ఫుల్గా ఫస్ట్ మార్కులే వస్తాయి, పదికి పది వస్తాయనో లేకపోతే వందకు తొంభై తొమ్మిది వస్తాయనో ఇలా ఆశలు పెట్టుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనం రాసిన దాన్ని బట్టి మన అనుకున్నట్టు అనుకునేది అనుకున్నట్టుగా మార్కులు రాకపోవచ్చు. ఇలా రానంతలో మనము అసమర్థులమని అయితే కాదు. అలాగే బాగా చదివే పిల్లలు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అవ్వచ్చు. అంతలోపల వాడికి సబ్జెక్టే రానట్టు, వాడు పనికి రానట్టు అంతకంటే కాదు. ఇది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పరీక్ష పేపర్లు దిద్దేటప్పుడు పొరపాటు కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ దీన్నే మనం అంటే జీవితంలో పరీక్షల ఫలితాలే జీవితం అయితే కాదు. జీవితం చాలా గొప్పది, ఉన్నతమైంది. చదువు రాని వాడు కూడా జీవితంలో బాగా ఎదిగినటువంటి వాళ్ళు ఉంటారు. మీకు తెలివితేటలు ఉండాలి, సంస్కారం ఉండాలి తప్ప ఈ చదువులో ఈ మార్కులు కొలబద్ద అయితే కాదు. మార్కులు కావాలి, చదవాలి, రావాలి, ఉత్తీర్ణత కావాలి, ఇది అందరి ఆశ. కానీ ఒక్కొక్కసారి అది కానంతలో మన జీవితమే పాడైపోయినట్టు, ఇక జీవితమే లేనట్టు ఆలోచించే పిల్లలారా దయచేసి అలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకూడదు. ఎందుకంటే ఈ ఒక్క క్షణం వచ్చేటువంటి ఆలోచన వల్ల అనేక తప్పుడు నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి, ఆలోచించండి బాగా. ఒక్క క్షణం మీరు ఇంట్లో కనబడకపోతే అమ్మ ఎదురు చూస్తుంది. అంటే మనం ఏదో బడికి వెళ్ళాం, కాలేజీకి వెళ్ళామంటే కాకుండా ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ కనపడలేదంటే అమ్మ ఎదురు చూస్తూనే ఉంటుంది. అలాంటిది ఏదో అంటే పరీక్షలు వచ్చాయి, పిల్లవాడు కనబడలేదు అంటే అమ్మ బెంబేలెత్తుతుంది, నాన్న వీధి వీధి తిరుగుతాడు. అసలు ఒక్క నిమిషం ఆలోచించండి, ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఫలితం ఏదైనా అంటే ఇప్పుడు ఆరు పరీక్షలు రాసాము, ఆరు సబ్జెక్టులలో రాసాము. ఒకవేళ పొరపాటునో గ్రహపాటునో ఒకటి రెండు ఆగిపోతే పెద్ద వచ్చినటువంటి నష్టం లేదు, జీవితానికి ఇదే పెద్ద కొలమానం, అంతకంటే కాదు. ఎవడో ఏదో అనుకుంటున్నాడని పక్కింటి వాడు, ఎదురింటి వాడు, పక్క వాళ్ళతో కంపేర్ చేసే వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోకర్లేదు. మన జీవితం మనది కాబట్టి మళ్ళీ వెంబటే పరీక్షలు ఉన్నాయి. ఈ పరీక్షల్లో మనం పరీక్షలు రాసి హాయిగా ఉత్తీర్ణులు కావచ్చు. జీవితంలో ఇప్పుడు చాలా ఎక్కువ మార్కులతో పాస్ అయిన వాళ్ళకంటే ఇంకా ఎక్కువమైనటువంటి ఉన్నతమైన స్థితికి వెళ్ళొచ్చు. ఎప్పుడైనా సరే ఒకవేళ ఎప్పుడు ఎవరికి ఓటమి రావాలని మనం అనుకోకూడదు. కానీ ఎక్కడైనా ఎప్పుడైనా చిన్న ఓటమి అనిపిస్తే ఈ ఓటమి నుండి మనం పాఠాలు నేర్చుకోవాలి తప్ప దీన్ని విఫలంగా భావించకూడదు. ఎప్పుడు కూడా జీవితంలో వెనుకంజ వేయకూడదు. ఎక్కడ ఓటమి ఉందో అక్కడ నుండి మన యొక్క బలాబలాలు తెలుసుకొని ముందుకు అడుగేయడం అనేటువంటిది ముఖ్యమైనది. విద్యార్థులారా, అందరూ కూడా ఆలోచించండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అందరూ చక్కటి మార్కులతో ఉత్తీర్ణులవ్వాలని ఆశపడుతూ ఆశీర్వదిస్తూ, అలాగే ఎక్కడైనా ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఏదైనా జరిగినా కూడా, అంటే మనం అనుకున్నటువంటి ఫలితాలు రాకపోయినా నిరుత్సాహపడకండి, నిర్వీర్యం కాకండి. మళ్ళీ వెంట ఉన్నటువంటి ఎగ్జామ్స్ రాయండి, చక్కటి ఫలితాలను పొందండి. జీవితంలో ఎదిగేటువంటిది నిజమైన ఫలితం. జీవితంలో ఉన్నతోన్నత స్థాయికి మీరందరూ వెళ్ళాలని, అప్పుడు నిజమైన ఫలితాలుగా భావించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ఆశీర్వచనాలు తెలియచేస్తూ, మీరందరూ ఈరోజు ఫలితాలు కాదు, రేపటి జీవితంలో ఉన్నతమైన ఫలితాలు పొందాలని ఆశపడుతూ.